అవిసె గింజలకి వేల నాటి చరిత్ర ఉంది. నేటి రోజుల్లో అవిసె గింజలు వాడకం విస్తృతంగా పెరిగింది. దీనికి ప్రధాన కారణం అవిసె గింజల్లో అనేక ఖనిజాలు, విటమిన్లు సమృద్ధిగా లభిస్తాయి. ఒమేగా త్రీ ఫ్యాట్ యాసిడ్ లభించే ఆహార పదార్థాల్లో అవిసె గింజలు ఎంతో ముఖ్యమైనవి. గుండె సంబంధిత వ్యాధులు, రొమ్ము క్యాన్సర్ని నిరోధించే శక్తి ఈ అవిసె గింజల్లో ఉంది. ఇందులో ఉండే ఆరోగ్యవంతమైన కొవ్వు, పీచు పదార్థం మలబద్ధకం సమస్యలను దూరం చేస్తుంది. ఇవి శరీరంలో జీవక్రియ రేటు మెరుగుపరుస్తాయి. లైంగిక సమస్యలను దూరం చేస్తాయి. బరువు తగ్గడం కూడా అవిసె గింజలు సహాయపడతాయి. ఋతుక్రమ సమస్యలు కూడా నివారించే శక్తి అవిసె గింజల్లో ఉంటుంది. ఆడవారిలో ఎముకలు దృఢంగా ఉంచేందుకు ఇవి సహాయపడతాయి. ప్రతిరోజు ఒక స్పూన్ అవిసె గింజలు పొడి నీళ్ళల్లో కలిపి త్రాగడం ద్వారా ఇందులో లభించే పోషకాలు జుట్టు, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. ముఖ్యంగా చిన్న వయసులో వచ్చే జుట్టు రాలడం తగ్గి జుట్టు ఒత్తుగా ఆరోగ్యంగా పెరిగేందుకు అవిసె గింజలు ఎంతో మేలు చేస్తాయి. ఈ గింజలు కొలెస్ట్రాల్ను, రక్తపోటును, మధుమేహాన్ని అదుపులో ఉంచుతాయి. అవిసె గింజల్లో శరీరంలో కొలెస్ట్రాల్ను తగ్గించే కణాలు అధికంగా ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం పూట అవిసె గింజలు తీసుకోవడం ద్వారా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అవిసె గింజలు బలమైన యాంటీ ఆక్సిడెంట్ కలిగి ఉంటాయి. ఇవి శరీరాన్ని శుద్ధి చేస్తాయి. అలాగే రక్తాన్ని శుద్ధి చేస్తాయి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ శరీరంలో రోగ నిరోధక శక్తిని పెరగడానికి దోహదపడుతుంది. జలుబు, దగ్గుల నుంచి రక్షణగా చేస్తాయి. టీ స్పూన్ అవిసె గింజలు చప్పరించి నమిలి మింగడం ద్వారా ఉదర సం సంబంధిత వ్యాధులు రావు. అలాగే కడుపులో గ్యాస్, అల్సర్లు నయ నయమవుతాయి. అవిసె గింజల పొడి వంటకాల్లో ఉపయోగించి మంచి ఫలితాలను పొందవచ్చు. అలాగే మజ్జిగలో ఒక టీ స్పూన్ అవిసె గింజలు పొడిని కలిపి త్రాగడం వలన పొట్ట ఉబ్బరం తగ్గుతుంది.